వింటున్నావా సహోదరి? ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నావు. వింటున్నావా సహోదరుడా? ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నావు. కుక్క కంటే హీనంగా జీవిస్తున్నావు. శరీరాన్ని నాశనం చేసుకుంటున్నావు, అపవిత్రపరుచుకుంటున్నావు, రోజు రోజుకు దిగజారిపోతున్నావు. నోరు తెరిస్తే అబద్ధాలు చెప్తున్నావు, కళ్ళు తెరిస్తే కామంతో చూస్తున్నావు, పాపం చేయడానికి తహతహలాడుతున్నావు, శరీరం అంతా నిలువెల్లా అపవిత్రతతో నిండిపోయింది. కానీ చాలా ఈజీగా తీసేసుకుంటున్నాం. ఆహా, తాగడం అనేది కామన్ అండి, దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం. ఈ రోజుల్లో ఎంతకాలం పెళ్ళంతోనే ఉంటామండి? అయితే ఎవరో ఒకరిని పెట్టుకోవడం తప్పే ఉందండి. తాగడం తప్పు కాదు, వ్యభిచారం చేయడం తప్పు కాదు, ఎవరితో ఒకదాన్ని ఉంచుకోవడం తప్పు కాదు, పరాయి పురుషునితో రిలేషన్షిప్లో ఉండడం తప్పు కాదు. ఈజీ అయిపోయింది, కామన్ అయిపోయింది.